నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న రీసెంట్ గానే hari hara veera mallu సాంగ్ వచ్చింది, సో ఎలా అనిపించింది అన్న సాంగ్?
డిసప్పాయింట్మెంట్ అన్న, ఫస్ట్ థింగ్ మా హ్యూజ్ డిసప్పాయింట్మెంట్ అసలు.
అంటే ఎక్కడ డిసప్పాయింట్ అయ్యారు?
అంటే ఫస్ట్ థింగ్ ఈ ఈ మంత్ థర్టీకి రిలీజ్ చేస్తారన్నారు ఫిలిం, మళ్ళీ పోస్ట్ పోన్ అయిపోయింది.
అక్కడ డిసప్పాయింట్ అయ్యారు.
ఫస్ట్ ఓ గతం ఆరు ఆరు నెలల నుంచి అది ఫ్యాన్స్ ని వెంటాడుతూనే ఉంది, ఈ రోజు రేపా, ఈ రోజు రేపా, ఈ నెల వచ్చే నెల అట్లా మళ్ళీ pawan kalyan గారి మీదకి తోయడము, అంటే ఆయన షెడ్యూల్ కి రావట్లేదు, తనకి పాలిటిక్స్ షెడ్యూల్స్ బిజీగా ఉన్నాయి అనేసి అట్లా. సరే అట్లీస్ట్ నిన్న థియరిటికల్ trailer ఒకటి గ్లిమ్స్ trailer ఏదో ఒకటి రిలీజ్ చేసినా సరే కొంచెం ఫ్యాన్స్ కి ఊపు ఉండేది, దాని మీద హైప్ అట్లే పెంచుకునే వాళ్ళని ఉండేది. ఇప్పుడు నిరాశ బట్టి ఆ సినిమా ఎందుకు రా ఆయన ఇంకా వద్దురా అయ్యా అంటే క్రిష్ కూడా వద్దని ఆ ప్రాజెక్ట్ వద్దని పోయినట్లు ఫ్యాన్స్ కూడా ఇంకా ఆ సినిమా వద్దురా అయ్యా అన్నట్టుగా అంత అంత విసుగు తెప్పిస్తాం ఆ ఫిలిం మీద.
ఓకే, అంటే ఇక్కడ మైనస్ ఎక్కడంటే ఏమంటావు అన్న?
అన్న ఫస్ట్ థింగ్ అన్న, పోస్ట్ పోన్ చేయడం ఒక ఎత్తైతే టీం వాళ్ళు వర్క్ చేసే టీం కూడా కోఆర్డినేట్ లేదు, అది క్లియర్ గా తెలిసిపోతుంది.
పోస్ట్పోన్ చేయడమా?
ఎందుకంటే ఒక మంచి హై సాంగ్ ఇచ్చి కొల్లగొట్టినాదురు అనే సాంగ్ ఇచ్చి దాని తర్వాత ఏమే కానీ ఇంత దాని గురించి ఒక హైప్ క్రియేట్ చేయకుండా ఒక లోగా ఒక ఒక సాంగ్ ని రిలీజ్ చేయడం అనేది మాత్రం చాలా ఘోరం. ఆ లిరిక్స్ కూడా అర్థం కావట్లేదు అన్న. సరే తన అదేది మన అదేది కింగ్డమ్స్ ఏదో బ్యాక్ డ్రాప్ సాంగ్, ఈ అట్లీస్ట్ ఆ బ్యాక్ డ్రాప్ నుంచి ఇట్లా ఉంటది అనేసి చెప్తున్నారు కరెక్టే, కానీ ఆ లిరిక్స్ కూడా అర్థం కాకుండా ఒక మా కీరవాణి మార్క్ కానీ మన ఏఆర్ రత్నం మన రత్నం గారి మ్యూజిక్ కంపోజిషన్ కానీ అసలు ఎక్కడే కానీ వాళ్ళ మార్క్ కనపడకుండా పాటను రిలీజ్ చేయడం అనేది అయితే హ్యూజ్ డిసప్పాయింట్మెంట్ అన్న.
అంటే ఇది ఎవరు ఎవరు చేసిన తప్పు అంటారు? మేబీ కీరవాణి మైనస్ అంటావా, లేకపోతే మూవీ టీమ్ మైనస్ అయిందంటావా?
మూవీ టీమ్ టోటల్ అసలు వాళ్ళ డిస్టర్బెన్సెస్ లోనే ఉందన్న సినిమా మొత్తం. ఎందుకంటే ఎక్కడే కానీ యూనిటీనెస్ కానీ ఒక ఒక యూనిట్ ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఇప్పటివరకు లేదన్న. పోస్ట్ పోన్ చేస్తున్నామని చెప్పడానికి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టే స్థితిలో లేకపో లేకుండా ఉండడం అనేది చాలా అసలు నన్ను అడిగితే ఇప్పుడుండే సినిమాల్లో ఎట్లా ప్రెస్ మీట్లు పెట్టుకొని వాళ్ళు ఎట్లా ప్రమోషన్ చేసుకుంటున్నారో అట్లీస్ట్ దీనికి వన్ పర్సెంట్ ప్రమోషన్ కూడా చేయకుండా ఉండడం అనేది బాధాకరమైన విషయం అన్న. అది
అని ఇప్పుడు pawan kalyan డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా hari hara veera mallu.
అవునన్నా,
సో ఈ సినిమా మీద నెగిటివ్ అవడానికి కారణం మెయిన్ వైసీపీ వాళ్ళు అనుకుంటారా, లేకుంటే నిజంగా జెన్యున్ గానే మీకు నచ్చట్లేదా?
అదేం లేదన్న. వైసీపీ వాళ్ళు ఇంకోటి ఇంకోటి సినిమా అన్న మంజుమ్మల్ బాయ్స్ అనేది మన కేరళ వాళ్ళది సినిమా. అట్లాంటి సినిమానే వంద కోట్లు సినిమా కొట్టించి నెత్తి మీద పెట్టుకున్న వాళ్ళం మన మన pawan kalyan అన్న సినిమా వస్తుంది అంటే ఆ వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ వాళ్ళు అవన్నీ ఉండదు అన్న. సినిమా బాగుంటే చాలు. ఇది మూవీ టీమ్ అసలు నన్ను అడిగితే బిగ్గెస్ట్ బ్యాక్ డ్రాప్ ఉండడం మాత్రం మూవీ టీమే అన్న. అది
సో ఓవరాల్ గా ఈ సాంగ్స్ విన్న తర్వాత మీకు సినిమా హిట్ అవుతుంది అనిపిస్తుందా, పట్టు అవుతుంది అనిపిస్తుందా?
అన్న నాకైతే అంత ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవన్న. హిట్ అయితే ఫట్ అయితే సినిమా అదేది మన trailer వచ్చేంత వరకు కూడా చెప్పలేం. కానీ ఇంక ఎంతసేపు ఉన్నా సరే ఇప్పుడు చూడాల్సింది ఓజీ అన్న. ఎప్ప ఆ ఓజీ ఫిలిం మీద కూడా ఎప్పటి నుంచో ఎదురు చూసుకుంటున్నాం అన్న. అదన్నా రిలీజ్ అయితే కొంచెం.
సో మెయిన్ గా అయితే అభిమా pawan kalyan అభిమానిగా పోస్ట్పోన్ అవడం వల్ల మీరు చాలా విసిగిపోతున్నారా?
అవునన్న ఖచ్చితంగా ఒక్క అసలు ఒక ప్రమోషన్ యూనిట్ అనేది కూడా లేదన్న.
ఓకే,
వాళ్ళు ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అందరూ ఒకసారి కలిసి ఒక పెద్ద ఒక మంచి ఒక ఈవెంట్ కండక్ట్ చేసి పోస్ట్ పోన్ చేసిన, లేకపోతే ఆ సినిమా మీద హైప్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఫ్యాన్స్ లేక ఎట్లా పంపించాలి ఆ సినిమాని అనే థాట్ కూడా వాళ్ళకి లేకపోవడం అనేది మైనస్ అన్న.
సో యాజ్ అభిమానిగా డైరెక్టర్లకు ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
అన్న hari hara veeramallu ఎంత తొందరగా అయితే అంత తొందరగా సినిమాని రిలీజ్ చేయాలన్న. ఎందుకంటే ఇప్పుడు జూన్ లో మళ్ళీ థియేటర్స్ క్లోజ్ అంటున్నారు.
ఓకే.
ఆ, మళ్ళీ అది పోస్ట్ పోన్ అయింది అనుకో, చచ్చిపోడు బెస్ట్ అని అన్నాడు అడిగితే. అది.
ఓకే అన్న, డన్. Thank you అన్న.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.